హృదిస్వప్నం ఈ పేరు వింటేనే మనసుకు ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా ఉంది కదా. ఒక విధంగా చెప్పాలంటే హృదయంలో నిదురించిన ఒక స్వప్నం ఇది. శబ్దాలుగా పలికిన పుటల కావ్యం ఇది. ప్రతి పేజీలో స్పందనల పరిమళాలు, అడుగడుగునా జీవిత దర్పణం, అమృతమైన మాటలలో అలికిన చరణం. హృదిస్వప్నం అనే పుస్తకం కొన్ని భావోద్వేగాల పరంపర.
ఈ పుస్తకం మన హృదయాన్ని తాకేలా, మన మనసులో దాగిన భావాలను చక్కగా పలికించేలా ఉంటుంది.
రచయిత్రి కందాళ పద్మావతి గారు హృదయాన్ని వెదజల్లినట్లుగా అనిపించే ప్రతి పదం ఒక వ్యక్తిగత అనుభవాన్ని ప్రతిబింబించేలా ఉంటుంది.
ఈ రచనలో ప్రేమ, వేదన, ఆశలు, నిరాశలు, కలలు అన్నీ మిళితమై ఉన్నాయి.
రచయిత్రి హృదయంలో జన్మించిన స్వప్నాలు మాత్రమే కాక వాటి వెనుక ఉన్న తత్వాన్ని కూడా అక్షరాల్లో మలిచారు.